సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 41 రోజులే. సోగ్గాడు స్పెషల్ 9వ భాగం. పశ్చిమ గోదావరి జిల్లాలో 3 కేంద్రాలలో టైటిల్ రోల్పై డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రం సోగ్గాడు. ఏలూరు గోపాలకృష్ణ, భీమవరం వెంకట్రామ, తణుకు పద్మశ్రీ. పశ్చిమ గోదావరి జిల్లాలో 5 కేంద్రాలలో టైటిల్ రోల్పై డైరెక్ట్ అర్ధశతదినోత్సవం జరుపుకున్న మొట్టమొదటి చిత్రం సోగ్గాడు. ఏలూరు, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం రామ్ తులసి, పాలకొల్లు గజలక్ష్మి. భీమవరం వెంకట్రామలో మొదటి వారం 31 ఆటలు ప్రదర్శింపబడి టౌన్ రికార్డు సృష్టించిన తొలి చిత్రం సోగ్గాడు. భీమవరంలో 2 లక్షల పైగా గ్రాస్ వసూలు చేసిన రెండవ చిత్రం సోగ్గాడు. మొదటి చిత్రం కూడా హీమ్యాన్దే, జీవనజ్యోతి. తణుకులో టైటిల్ రోల్పై కలర్ చిత్రాలలో డైరెక్ట్ 100 రోజులు ప్రదర్శింపబడిన తొలి చిత్రం సోగ్గాడు. తణుకులో 100 రోజులకి 1,38,000 వసూలు చేసి అప్పట్లో తిరుగులేని రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. తణుకులో సోగ్గాడుతో హీమ్యాన్ సృష్టించిన మరో సంచలన రికార్డు. ఒకే సంవత్సరంలో మొదటి విడుదలలోనే 2 డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు కలిగిన తొలి హీరోగా చరిత్ర సృష్టించాడు జీవనజ్యోతి మరియు సోగ్గాడుతో. తణుకులో ఒకే సంవత్సరంలో 2 కలర్ శతదినోత్సవ చిత్రాలు మొదటి విడుదల తేదీపై కలిగి 17 ఏళ్ల పాటు రికార్డుగా నిలిచిన హీరో హీమ్యాన్. 1993లో కింగ్ నాగార్జున నటించిన 2 చిత్రాలు వారసుడు మరియు అల్లరల్లుడు డైరెక్ట్ 100 రోజులు ప్రదర్శింపబడేంత వరకు. తాడేపల్లిగూడెంలో 70 రోజులు ప్రదర్శింపబడి ఈస్ట్మన్ కలర్ చిత్రాలకు రికార్డుగా నిలిచిన తొలి చిత్రం సోగ్గాడు. తాడేపల్లిగూడెం రామ్ తులసిలో సోగ్గాడు చిత్రం 70 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడి టైటిల్ రోల్పై కలర్ చిత్రాల్లో రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. 70 రోజులకు 1,50,000 వసూలు చేసి వసూళ్లలో టౌన్ రికార్డు.